ఓం నమః శివాయ. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం నమో భగవతయే శ్రీ మేధా దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. అందరికన్నా ముందుగా తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా శ్రీ పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. మనకు ఉగాది పండగ రాబోతుంది అనగానే ఒకటిన్నర నెల ముందు నుంచే విద్యార్థిని విద్యార్థులకు పరీక్షాకాలం సమయం ఆసన్నమవుతుంది అని చెప్తూ ఉంటుంది. అంటే జనవరి పండగ అంటే మనకు మకర సంక్రాంతి పండగ పోగానే అన్ని స్కూల్స్ వారు అన్ని తరగతుల వారికి ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెడుతూ వీళ్ళను మెయిన్ ఎగ్జామ్స్కు సిద్ధం చేస్తూ ఉంటారు. కనుక మన ఇంట్లో ఉండబడిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనవడు మనవరాలు వారు మంచి ఈ ఎనిమిది నెలలు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఉన్నతమైనటువంటి విద్యను ఏం అభ్యసించారో పెద్దగా మనం పట్టించుకోం. కానీ ఈ ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్కి వచ్చే సమయానికి, ఫైనల్స్ ఎగ్జామ్స్కి వచ్చే సమయానికి వీరి ఉత్తీర్ణత శాతం ఎలా ఉంది, లేకుంటే వీళ్ళకి ఏమైనా కోచింగ్ పెట్టించాలనా, వీళ్ళ వీళ్ళ జాతకం ఏం సూచిస్తుంది, ఈ విద్యా తదనంతరం మార్కులను బట్టి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటుందో తల్లిదండ్రులము, గురువులము, మన సన్నిహితులము, బంధుమిత్రు స్నేహితులమందరం కూడా మా అల్లుడు ఇలా చదువుతున్నాడు, ఇలా ఎగ్జామ్స్ అయితే పలానా డాక్టర్ని చేయాలి, లేకుంటే లాయర్ని చేయాలి, చార్టెడ్ అకౌంట్ చేయాలి, లేకుంటే ఉన్నతమైనటువంటి జీవన ప్రమ ప్రయాణ గమనంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. అంటే అందరి చూపు ఒక్కసారిగా పిల్లల పైన పడుతూ ఉంటుంది. ఆ పిల్లలకు ఒక తెలియకుండా ఒక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయ్యో మా నాన్న, మా అమ్మ, మా బంధుమిత్రులు, స్నేహితులు అందరూ నా యొక్క విజయం కోసం కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అన్న ఒక ఆలోచన అందరికీ కలుగుతూ ఉంటుంది అక్కడ. కనుక ఎవరు కూడా విద్యార్థిని విద్యార్థులు మొదటగా ఆలోచించాల్సిన మొదటి విషయం ఏమిటనగా ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఏదైనా కూడా ఎంత పెద్ద మహాసముద్రమైనా, ఎంత ఫస్ట్ ర్యాంకు సాధించిన వారైనా అన్నిటికన్నా మనశ్శాంతి, తృప్తికరమైనటువంటి భోజనం, మంచి నిద్ర, ఏకాగ్రత. మన పెద్దవారందరూ చెప్తున్నారు ఏకసంతాహగ్రహి. ఒక్కసారి చదివినటువంటి విషయాన్ని పుస్తకంలో ఏదైతే ఉందో, ల్యాప్టాప్లో ఏదైతే ఉందో, గూగుల్ సర్చింగ్లో ఏదైతే ఉందో, ఏ టెక్నాలజీ అద్భుతమైనటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో మన మస్తకంలో దాన్ని స్టోర్ చేసుకోగలగాలి అంటూ ఉంటారు. దాన్ని ఏకసంతాహగ్రహి. ఈ ఏకసంతాహగ్రహి మనకి ఎప్పుడు వస్తుంది? మనం మనశ్శాంతిగా, తృప్తిగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు వస్తుంటుంది. కనుక ద్వాదశ రాశుల వారందరికీ, ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులకి అందరికి కూడా అందరూ ఉత్తీర్ణత శాతంతో పాస్ అవ్వాలని మనసారా ఆ చదువుల తల్లి అయినటువంటి మహాసరస్వతి మాతను, కాలాన్ని శాసింపజేసే శక్తి ఆ కాలభైరవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ దివ్యమంగళమైన ఆశీస్సులు.
మకర రాశిలో ఉండబడినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ పరీక్షాకాల సమయంలో ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఏక సంతాహగ్రహితో విజయం సాధించాలని కోరుకుంటూ జాతకంలో ఉన్న దోషాన్ని ఎలా తొలగించుకొని ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి. రాశాధిపతి శని భగవానుడు కనుక వీరికి రెండవ స్థానంలో రాహు, మూడవ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన వీరు ధనాన్నైనా సమయాన్నైనా ఏదైనా కూడా మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ ఉంటారు. నేను ఏమైనా చేయగలను, నేను సాధించగలను అన్న పట్టుదల వీళ్ళకు చాలా ఉంటుంది. కాకపోతే ముసలి నీటిలో ఉన్నంత వరకే దాని యొక్క బలం, ఒడ్డున ఉన్నంత వరే వరకే ఏనుగుకు బలం అన్నట్టుగా వీరు అపోహలకు వెళ్లకుండా నిజ నిర్ధారణలో సక్రమంగా హోంవర్కులు చేసుకొని దాన్ని ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడే విజయం సాధిస్తారని చెప్పి గమనించాలి. కనుక వీరు తప్పకుండా ప్రతి శనివారం రోజున, సోమవారం రోజున ఈ మంత్రాన్ని ఉచ్చరింపచేయాలి. ఓం శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోప ఉపశాంతయే అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ ప్రతిరోజు ఓం క్రాం క్రీం క్రౌం సహ శనయే నమః అనే మంత్రాన్ని రోజు ఒక ఇరవై ఏడు సార్లు ఉచ్చరింపచేస్తూ పరమశివుడికి అభిషేకం చేసి ఆ విభూతిని లలాట స్థానంలో పెట్టుకోవడం, ఈ యొక్క గృహంలో వాయువ్య దిగ్భాగంలో ఉండబడిన చిల్డ్రన్స్ రూమ్లో పసుపు రంగు కలిగినటువంటి బ్లాంకెట్స్ని ఏర్పాటు చేసుకోవడము, ప్రతి సోమవారం పూట శనివారం పూట తప్పకుండా తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి ఆహారాన్ని తినడం, దేవుడికి నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదంగా పంచగలిగినట్లయితే దోషం తొలగి జ్ఞానం పెరిగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి.